మీకు ఏం ప్రాబ్లం వచ్చింది? మిమ్మల్ని ఇక్కడ ఎవరు తీసుకొచ్చారు? మీ తరపున ఎవరు అరే నేను అడిగేదాన్ని చెప్పు. మీ తరపున ఎవరు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు? మీ ప్రాబ్లం చెప్పగలిగే వాళ్ళు ఎవరు? ఎవరు? మీ పాడిగా మీరు ఓన్ రోడ్ల మీదకి వచ్చేసి విఐపి రోడ్లు బ్లాక్ చేస్తే కరెక్ట్ కాదు. ఇది విఐపీలు వెళ్ళే దారి, ఎయిర్పోర్ట్ ఇది. నీ ఇష్యూ కాదు ఇక్కడ. నీ ఇష్యూ ఉంటే నీ ఫ్యాక్టరీ ముందర చేయాలా, రోడ్లుగా చేయాల్సింది. అర్థమవుతుందా? అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్స్. ఆ మాత్రం అర్థం చేసుకుంటే ఎట్లా? ఇట్లా రండి, సైడ్ రండి, సైడ్ రా, ఇట్లా సైడ్ రా.
Common man voice మీ nandam. Tirupati జిల్లా రేణిగుంట మండలం విమానాశ్రయం దగ్గరలోని కార్బన్ లియో లింక్స్ అంటారు దీన్ని. ప్రాథమికంగా మామూలుగా రికార్డులో ఉండేది ఇది. మామూలుగా బోట్ల మీద కార్బన్ అనే పేరుతో ఉంది. అయితే ఇక్కడ వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. అయితే ఈ పరిస్థితుల్లో గతంలో కూడా చాలా కంప్లైంట్స్ వచ్చాయి. ఈ పరిశ్రమలో సరిగా ఆహారం ఉండడం లేదు. అదేవిధంగా వీళ్ళకి ఓటీలు పని చేయించుకునేసి డబ్బులు సరిగా ఇవ్వడం లేదని చెప్పి కూడా తెలియవచ్చింది. అయితే ఇప్పుడు హఠాత్తుగా మనకి విషయం తెలిసింది. అయితే నేను మన ఛానల్లో వీడియోలు పెట్టి కూడా చాలా రోజులు అయింది. అయితే కార్మికులకి కష్టం అంటే మన మనసు ఆగదు
బాబు బాబు ఒక నిమిషం బాబు, పదండి.
కాబట్టి ఏం చెప్పండి సార్,
లోపలికి రమ్మంటున్నారు మిమ్మల్ని, రండి.
ఏం లోపల ఎవరు రమ్మంటారు?
పోలీస్ మీకు సంబంధం లేదా?
నాకేం సంబంధం?
మరి ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ మన ఛానల్ ఇది యూట్యూబ్ ఛానల్.
ఛానల్ అది చెప్పండి.
ఓకే, మనం
బాబు, యూట్యూబ్ ఛానల్ అయితే మీరు పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఏం లేరు కదా. మా పిల్లలు ఉన్నారు వీళ్ళందరూ. మా పిల్ల కాదు, మా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదో బాధ ఉంది, వాళ్ళు వచ్చిండ్రు, మాట్లాడుతున్నారు.
మీ పిల్లల కాబట్టి యాజమాన్యం దుర్మార్గంగా మెడబెట్టి తోయడం, ఇబ్బంది పెట్టడం అనేది చేశారు. ఇప్పుడు కూడా వచ్చి నన్ను కూడా లోపలికి రమ్మంటున్నారు ఇంత దుర్మార్గంగా.
అది
కాబట్టి ఇది మంచిది కాదు. ఏమంటే మెడబెట్టి తోసారంట. ఏమండి మెడబెట్టి తోసారంట.
కాదు కాదు.
మాకు కంప్లైంట్ ఇచ్చారు, ఇచ్చారు. సరే అండి, సరే సరే సరే. కాబట్టి ఇది మామూలుగా హలో మీరు ఏం సార్ వీడియో తీస్తా ఉంది. ఆమె వీడియోగ్రాఫర్ ఆమె ఎవరు మన అడుగుతారు. కాబట్టి ఇప్పుడు మామూలుగా ప్రభుత్వం
తమ్ముడు బయట ఉండొద్దు.
8 గంటల పని నుండి 10 గంటలకి మామూలుగా రికార్డ్ చేసింది ఈ మధ్యకాలంలో. అది అసెంబ్లీలో కూడా తీర్మానం జరిగింది. దాంతో ఇంతకు ముందు ఉన్న పద్ధతి కాకుండా ఇప్పుడు పరిశ్రమల్లో కూడా 10 గంటల నుండి 12 గంటలకి, మామూలుగా ప్రభుత్వం అయితే 10 గంటలు చెప్తే వీళ్ళు 12 గంటలు పని చేయించుకునేసి ఆ ఇబ్బంది, వాళ్ళకి జీతాల విషయంలో 23,000 నుండి 25,000 దాకా ఇస్తామని చెప్పారు.
రే తమ్ముడు లోపల రండి తమ్ముడు, రేపు మనగా ఉండదు, అందరూ ఉండండి, లోపల పదండి.
అయితే 25,000 ఇవ్వకుండా 12,000 15,000కి కుదించారని చెప్పేసి ఈరోజు మొత్తం కూడా పరిశ్రమ నుండి బయటికి రావడం మనం చూసాం. ఇప్పుడు పోలీసు సోదరులు వచ్చిన తర్వాత వీళ్ళందరినీ లోపలికి తీసుకుంటా ఉంటారు. అయితే ఇప్పటికి ఇంతకు ముందు ఏమైంది వాళ్ళ యొక్క జ్ఞానం?
అప్పుడు బయట వచ్చేటప్పుడు అది మాట్లాడి ఉండొచ్చు కదా, వాళ్ళు వాళ్ళకి జీతం కరెక్ట్గా ఇచ్చి ఉండొచ్చు కదా. అయితే ఇప్పుడు మాత్రం వచ్చి యాజమాన్యం నన్ను కూడా లోపలికి రమ్మని పిలుస్తున్నారు. కాబట్టి ఇట్లా యాజమాన్యం పద్ధతులు బాగలేదనేది కరెక్ట్గా అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ యాజమాన్యం మీద చర్యలు తీసుకొని వాళ్ళకి జీతం, సరైన జీతం 25,000 చెప్పినట్లుగా వాళ్ళకి చెప్పినట్టుగా ఇవ్వాలి. అదేవిధంగా ఆహారంలో కూడా వాళ్ళని అసలు ఆహారం పెట్టేటప్పుడు కూడా కొద్దిగా అంత పెట్టేసి ఇంతే పొండి అని చెప్పేసి తరిమేస్తున్నారని తెలుస్తుంది. వాష్రూమ్స్ కూడా మహిళలు ఎక్కువ మంది పనిచేస్తున్నారు అక్కడ. ఆ పరిశ్రమలో మహిళలు ఎక్కువ మంది పనిచేస్తుంటే వాష్రూమ్లు కూడా సరిగా లేదు. అయినా కానీ ఇక్కడుండే కార్మిక శాఖ ఏం చేస్తుందో అర్థం కాలేదు. కార్మిక శాఖ వెంటనే జోక్యం చేసుకొని వీళ్ళ మీద అసలు యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. మామూలుగా మా రాత్రిపూట ఇంతకు ముందు పని చేయించకూడదని చెప్పి తీర్మానం ఉండేది. అయితే ఇప్పుడు రాత్రిపూట కూడా పని చేయించుకోవచ్చు. అయితే తగిన సౌకర్యం లేకుండా ఎట్లా పని చేయించుకుంటారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా ఉంది. కాబట్టి వెంటనే మనం ఇక్కడ ఉండే మహిళలతో నేరుగా మాట్లాడితే మనకు అర్థమవుతుంది. మనం ఇక్కడ పోలీస్ సోదరులు వచ్చిన తర్వాత మాత్రమే లోపలికి వెళ్ళారు కార్మికులందరూ, లేకపోతే అసలు బయట ఉండి నిరసన తెలియజేస్తుండే వాళ్ళు. కాబట్టి ఇప్పుడు తలుపులు మూసుకుంటున్నారు, విషయాలు తెలియకూడదనా తెలియాలనా. కాబట్టి ఇంత దుర్మార్గంగా యాజమాన్యం వ్యవహరిస్తుంది. ఆ కార్మికుల్ని మెడబట్టి గెంటేయడం ఇట్లాంటివన్నీ కూడా చేశారని చెప్పేసి మ్యాన్ హ్యాండిలింగ్ చేశారని చెప్పి కూడా తెలియవస్తుంది. కాబట్టి పోలీస్ సోదరులు ఎవరైతే మ్యాన్ హ్యాండిలింగ్ చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి మనం మన common man voice తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కార్మికులందరికీ లోపలిని తీసుకుపోయారు, వాళ్ళకి సరైన న్యాయం చేస్తారని చెప్పి పోలీస్ సోదరుల ద్వారా జరుగుతుందని చెప్పి ఆశిద్దాం. అయితే ఇదంతా ఎందుకు జరిగింది, ఇట్లాంటి వ్యవహారం బయటకు రావాల్సి వచ్చింది ఎందుకు అని మనం కానీ పూర్వపరాల్లోకి వెళ్తే.